హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. నిగూఢమైన కథలోకి మీకు స్వాగతం. నేను మీకు ఇన్ని రోజులు కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన గోస్ట్ స్టోరీస్ ని చెప్పాను. కానీ ఇప్పుడు మాత్రం కొన్ని రోజుల క్రితమే జరిగిన రియల్ గోస్ట్ స్టోరీని మీ ముందుకి తెచ్చాను. నాకు తెలుసు మీ మైండ్లో కొన్ని క్వశ్చన్స్ పరిగెడుతున్నాయి అని. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అని. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ కావాలి అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని అందరూ డ్రైవర్లు ఖచ్చితంగా చూడాలి, ముఖ్యంగా ట్రక్ డ్రైవర్లు. డ్రైవింగ్ మనం అనుకున్నంత సులువు కాదు. బెంగళూరు ట్రాఫిక్ లో నడిపించడం ఒక సమస్య అయితే, రాత్రి సమయంలో నిద్ర మానుకొని లోడ్ వేసుకుని నడిపించడం ఇంకొక సమస్య. ట్రక్ డ్రైవర్లు ఎండ, వాన, రాత్రి పగలు ఏది చూసుకోకుండా నడుపుతూ ఉంటారు. ఒక బాధ్యతని తనపై వేసుకొని జీవనం కొనసాగించడం కోసం డ్రైవింగ్ జాబ్ని ఎంచుకొని ఉంటారు. అవును, డ్రైవింగ్ చేయడం చాలా కష్టం. ఈ కష్టాల మధ్యలో మన డ్రైవర్స్ కి ఇంకొక విచిత్రమైన అనుభవాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఒక డ్రైవర్ కి కొన్ని రోజుల క్రితమే జరిగిన ఒక గోస్ట్ ఎక్స్పీరియన్స్ ని మీ ముందుకి తెచ్చాను. ఈ సంఘటన గురించి నాకు నా సబ్స్క్రైబర్ చెప్పాడు. ఈ సంఘటన గురించి తన బుక్ లో నీట్ గా రాసుకుని దాన్ని ఫోటో తీసి నాకు పంపించాడు. ఆ ఫోటోలు లాస్ట్ లో వేస్తాను, చూడండి. సో ఇంకెందుకు వెయిట్ చేద్దాం, రండి కథని స్టార్ట్ చేద్దాం. చిత్రదుర్గ జిల్లా హిరియూరు తాలూకు కులదలకుంట అనే చిన్న గ్రామంలో నందీష్ అనే ఒక అబ్బాయి నివసిస్తూ ఉండేవాడు. నందీష్ వాళ్ళ ఇంట్లో ఒకే ఒక మగపిల్లవాడు. నందీష్ కి ఒక చెల్లి కూడా ఉంటుంది. అందుకనే ఇంటి బాధ్యత తనపైన వేసుకుని డ్రైవింగ్ జాబ్ ని ఎంచుకుంటాడు. నందీష్ ఒక lorry driver. Ballari to Dharmasthala పశువుల ఎరువుని సప్లై చేస్తూ ఉంటాడు. మనకి ఈ ఇన్ఫర్మేషన్ చాలు. ఈ కథ వెనకాల జరిగిన నిజమైన గోస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుసుకుందాం రండి. చిక్కమంగళూరు మూడుగెరే మధ్యలో భూతాలకాడు అనే ఒక చిన్న విలేజ్. ఆ ఊరిలో ఒక భయంకరమైన అటవీ గృహం ఉంది. చాలా సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు నివసిస్తూ ఉండేవారు. ఒకరోజు ఉన్నట్టుండి వాళ్ళిద్దరూ ఏదో కారణానికి ఆత్మహత్య చేసుకుంటారు. వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అని అక్కడ ఉన్న జనానికి కూడా ఇంతవరకు తెలియదు. ఆ దుర్ఘటన జరిగిన తర్వాత ఆ ఇంట్లో కొన్ని విచిత్రమైన అనుభవాలు ఎదురవుతూ ఉండేవి. ఇలాంటి అనుభవాలు ట్రక్ డ్రైవర్లకి అవుతూ ఉండేవి. అలాగే మన సబ్స్క్రైబర్కి కూడా జరిగింది. వెయిట్ చేయడం దేనికి, ఆ విచిత్రమైన అనుభవం ఏంటో మీతో పంచుకుంటాను రండి. నేను మీకు ముందే చెప్పినట్టు ఇది చాలా రోజుల క్రితం జరిగిన సంఘటన కాదు, కొన్ని రోజుల క్రితమే జరిగిన నిజమైన సంఘటన. ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు. లేచిన వెంటనే నందీష్ కి ధర్మస్థలానికి ఒక లోడు ఉంటుంది. ఆ రోజు నందీష్ ఒకడే కాదు, అతనితో పాటు తన ఫ్రెండ్ అయిన ఆకాష్ ని కూడా తోడుగా తీసుకుని వెళ్తాడు నందీష్. సమయం సుమారు పన్నెండు. చిక్కమంగళూరు నుంచి మూడనగిరే వెళ్లే ఊరి మధ్యలో భూతాలకాడు అనే ఒక చిన్న గ్రామం. ఆకాష్ కి ఆ ఊరు దగ్గరకు వెళ్ళిన తర్వాత ఒక అటవీ గృహం కనిపిస్తుంది. ఆకాష్ కొంచెం తాగిన మైకంలో ఉండి ఆ ఇంటి వైపు చూస్తూ చూస్తూ ఆ ఇంట్లో ఏదో ఉందన్న ఆసక్తి కలుగుతుంది. ఆకాష్ నందీష్ కి, ఏ మామ బండి ఆపు, ఆ ఇంట్లో ఏముందో చూసి వద్దాం అని అంటాడు. ఏ ఏమైనా నీకు తెలివి ఉందా? టైం చూడు ఎంత అవుతుంది, ఈ టైంలో ఇక్కడ ఆ ఇంట్లోకి వెళ్ళటం మంచిది కాదు అంటాడు. అయినా ఆకాష్ కూడా ఊరుకోడు, చాలా ఫోర్స్ చేస్తాడు. ఆకాష్ అంటాడు, అక్కడ ఏమీ ఉండదు, ఖాళీ చూసి వద్దాం అని అంటాడు. ఆకాష్ అంతలా ఫోర్స్ చేస్తున్నాడు కాబట్టి దానికి నందీష్ కూడా ఒప్పుకుంటాడు. సమయం సరిసుమారు పన్నెండు నలభై. మూడు వందల మీటర్ల దూరంలో వాళ్ళు లారీని ఆపి నడుచుకుంటూ వాళ్ళు ఆ ఇంటి వైపు బయలుదేరుతారు. వీళ్ళు మొబైల్ టార్చ్ పట్టుకొని ఆ ఇంటి లోపలికి వెళ్తారు. ఆ ఇంటి లోపల ఎవరు ఉండరు, ఏమీ ఉండదు. కానీ భయపడే విషయం ఏంటంటే ఆ ఇంటి చుట్టుముట్టు ఒక్క ఇల్లు కూడా ఉండదు. అర్ధరాత్రి కావడంతో ఆ ఇంటి చుట్టుముట్టు ఒక్క మనిషి కూడా ఉండడు. వీళ్ళు అలాగే మొబైల్ టార్చ్ పట్టుకొని ఇంటి లోపల చూస్తూ ఉంటారు. కానీ ఆ ఇంటి లోపల ఏమీ కూడా ఉండదు. కొంత సమయం తర్వాత వాళ్ళకి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. అది విన్న తర్వాత వాళ్ళకి భయం పుట్టుకొచ్చి ముందు ఈ ఇంటి బయటికి వెళ్ళిపోదాం అని అనుకుంటారు. భయంతో ఇంటి బయటికి వచ్చి చూస్తూ ఉంటే కొంచెం దూరంలో వీళ్ళిద్దరికి ఇద్దరు భార్య భర్తలు నుంచున్న ఆకారం కనిపిస్తూ ఉంటుంది. అది చూస్తున్న వీళ్ళిద్దరికి ఇంకా భయం ఎక్కువైపోయింది. వీళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకొని అల్లే నిలబడి ఎవరు ఎవరు అని అరుస్తూ ఉంటారు. కానీ అక్కడి నుంచి మాత్రం ఎటువంటి సమాధానం రాదు. ఇప్పుడు అక్కడ కనిపించిన ఆకారాలు ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఇది వింటున్న ఆకాష్ కి నందీష్ కి గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండేది మంచిది కాదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఆ ఇంటి లోపల నుంచి ఏదో క్రీపీ సౌండ్ వినిపించడం మొదలు పెడుతుంది. ఎవరో మమ్మల్ని కాపాడండి కాపాడండి అన్న శబ్దం వినిపిస్తుంది. ముందే ఆకాష్ తాగడం వల్ల ఆ ఇంటి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ నందీష్ కి భయమవుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. నుంచున్న జాగలోనే నుంచుండిపోతాడు. లోపలికి వెళ్లిన ఆకాష్ ఎంతో సమయం తర్వాత కూడా బయటికి రాడు. నందీష్ కి చాలా భయం వేస్తుంది. ఆ సమయంలో ఏం చేయాలో కూడా అతనికి గుర్తుకు రావటం లేదు. అదే సమయంలో నందీష్ కి అక్కడ ఒక ముసలాయన కనిపిస్తూ ఉంటాడు. ఆ ముసలాయనకి నందీష్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. దానికి ఆ ముసలాయన నందీష్ ని తోలుకొని ఆ ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. ఆ ఇంటి లోపలికి వెళ్లి చూస్తే ఆకాష్ స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. నందీష్ ఆ ముసలాయన ఇద్దరు కలిసి ఆకాష్ ని ఎత్తుకొని బయటికి వస్తారు. బయటికి వచ్చిన తర్వాత ఆ ముసలాయన, మీరు ఇక్కడికి వచ్చి ఉండకూడదు, వచ్చి చాలా పెద్ద తప్పే చేసేశారు, వెంటనే మీ ఇంటికి వెళ్లిపోండి అని చెప్తాడు. ఇది విన్న నందీష్ ఆకాష్ ని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోతాడు. ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఇలాంటి స్టోరీస్ ని మేము చాలానే విన్నాము అని. కానీ ఆ రోజు రాత్రి మాత్రం చాలా భయంకరమైన సంఘటన జరిగింది. ఆకాష్ ఆ ఇంటి లోపలికి వెళ్ళినప్పటి నుంచి ఈ రోజటి వరకు ఆకాష్ మాటలే ఆడటం లేదు. కేవలం మాట్లాడటమే కాదు, అతని ఎవరిని గుర్తుపట్టడం కూడా లేదు. ఆ రోజు రాత్రి ఆకాష్ ఆ ఇంటి లోపల ఏం చూశాడో తెలియదు, కానీ ఆ భయానికి కంప్లీట్ గా డిస్టర్బ్ అయిపోయాడు. నాకు తెలుసు మీకు ఇంకొక డౌట్ కూడా వస్తుంది, ఇది నిజమా అబద్ధమా అని. ఇది నా సబ్స్క్రైబర్ అయిన నందీష్ చెప్పినటువంటి సంఘటన. అతను తన బుక్ లో నీట్ గా రాసి దాన్ని ఫోటో తీసి నాకు పంపించాడు. దానిని మీకు ఇప్పుడు డిస్ప్లేలో వేస్తాను, చూడండి. ఈ సంఘటన గురించి మనం నేర్చుకున్నది చాలా విషయం ఉంది. కొన్ని కొన్ని విషయాలలో మనము చాలా ధైర్యం చేసుకొని ఏదేదో చేస్తాం. ఇలాంటి విషయాలలో మనం తీసుకునే రాంగ్ డెసిషన్స్ వల్ల ఏమేం పరిణామాలు జరుగుతాయో అని ఈ సంఘటన మనకు చాలా స్పష్టంగా చెబుతుంది. అందరూ డ్రైవర్లకి ఇలాంటి సంఘటనలు అక్కడో ఇక్కడో జరుగుతూనే ఉంటాయి. నా రిక్వెస్ట్ ఒకటే, మీరు రిస్క్ తీసుకోవడానికి వెళ్ళకండి. మీకోసం మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకేమైనా ఇలాంటి అనుభవాలు జరిగి ఉంటే నా ఈమెయిల్ ఐడి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. నేను ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు.